హాయ్ అండి, ఇవాళ నేను పీతల ఇగురు చేస్తున్నాను. దానికి కానీ నేను హాఫ్ కేజీ పీతల్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో పసుపు, అలానే కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక పది నిమిషాలు. ఇప్పుడు నేను ఒక బాండ్లు పెట్టుకున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, అలానే ఒక ఉల్లిపాయ అండి. ఇది కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక టమోటా అండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. ఇందులో పసుపు, ఉప్పు వేసుకొని ఈ ఉల్లిపాయ టమోటాని బాగా మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు నేను దీనికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు కొబ్బరి, అలానే ఒక పట్ట నాలుగు లవంగాలు, కొన్ని మిరియాలు, సోంపండి, రెండు ఎండుమిర్చి, నానపెట్టుకున్న చింతపండు, దీని మొత్తాన్ని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇది వడకట్టేసుకోవాలండి. చూసారా, ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, అలానే ధనియాల పొడి, కొంచెం అంత గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇంకో రెండు మూడు నిమిషాలు ఇది మొత్తం బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు పీతలను అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల అయితే మొత్తం అంతా ఈ గ్రేవీ అంతా దీనికి పట్టుకుంటుంది బాగా ముక్కకి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత చూడాలి. ఇది కొంచెం కలర్ మారిపోయి ఉంటుంది, పింకిష్గా అయిపోయి ఉంటాయి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పాలు ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఈ పీతల ఇగురు చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లో కానీ చపాతీలో కానీ దోశలో కానీ దేంట్లోకైనా తీసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు బాగా ఉడికిచ్చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని సాల్ట్ ఏమన్నా తక్కువ అయితే చెక్ చేసుకొని వేసేసుకోవాలి ఇప్పుడే. అలానే ఫైనల్గా కొత్తిమీర అండి. ఇంకో రెండు నిమిషాలు ఉడికిచ్చేసుకొని తీసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే పీతల ఇగురండి. నేను రైస్లోకి తీసుకుంటున్నాను. ఒక్కసారి ఇలా చేసుకుంటే మళ్ళీ అస్సలు పీతలు వదలనే వదలమండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఓకే అండి, బాయ్ అండి.